నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
యాసంగి వడ్లు కొనుగోలు ఆలస్యంపై రైతుల ఆగ్రహం. చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో 50 మీటర్ల జాతీయ జెండాతో తిరంగ యాత్ర ర్యాలీ. నార్కోటిక్స్ పోలీసులు నమ్మదగిన సమాచారంతో 1,05,38,000 రూపాయల విలువ గల అందాదా 210 కిలోలు 760 గ్రాముల నిషేధిత ఎండు గంజాయి పట్టివేత. పంట నష్టం ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు ఆవేదన. గోవింద్పేట్ సొసైటీ పరిధిలో వడ్లు కొనుగోలు జరగట్లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని మామిడిపల్లి రైతన్నలు రోడ్డెక్కారు. నెల రోజులు గడుస్తున్నా వడ్లు కొనే నాదుడే లేరని ఆవేదన వ్యక్తం చేశారు. గోవింద్పేట్ సొసైటీ పరిధిలోని మామిడిపల్లికి చెందిన రైతులు పొలాలు కోసి నెల గడుస్తున్నా ఇంతవరకు వడ్లను చూసే నాదుడే లేరని ఆవేదన చెందారు. వడ్లు కళ్లల్లోనే ఉన్నాయని, అకాల వర్షాలకు వడ్లు తడిసి లకలు వస్తున్నాయని అన్నారు. ఇక తడిసిన ధాన్యాన్ని కడతా లేకుండా ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. అధికారులు రైతులను పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. ఇప్పటికైనా రైతుల బాధను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని, వెంటనే కొనుగోలు చేపట్టాలని చెప్పారు.
ఒకటి జోకినటువంటి బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మూవ్ కావాలి. ఈ జోకిన బ్యాగులు ఎన్ని ఉన్నాయి మీ ఒకటే లోడ్ కదా మీకు?
ఒక లోడ్ మామిడిపల్లి కూడా ఊరే ఒక సొసైటీ నుంచి ఈ రోజు కూడా లోడ్ అవుతున్నది సార్. మా దగ్గర లోడ్ కాంటాయి గత 20 రోజులు అవుతుంది సార్. ఈ సంచి లోడ్ అయ్యి సార్, గోవిందపేటలో లోడ్ అయింది. గోవిందపేట
ఇప్పుడు జోకిన ఇంకెన్ని బ్యాగులు ఉన్నాయి?
యోజన దగ్గర లోడ్ అయితే సార్, ఇన్వెట్ హాఫ్ అన్ అవర్ పంపిస్తాం. అయితే ఇప్పుడు కుప్పలు ఉన్నాయి సార్. ఆ కుప్పలకు ఏ రోజు వస్తా చెప్పండి సార్, ఏ రోజు వస్తా చెప్పండి. మేము గోవిందపేట సొసైటీ అడగం. మామిడిపల్లి నుంచి ఒక్కరు కూడా గోవిందపేటకి చైర్మన్ కానీ ఆయన ఏ ఒక రమేష్ ఎవరికి మేము ఫోన్ చేయం. మాకే చెప్పండి సార్. మాకు దగ్గర దగ్గర 10 లారీలు అవుతాయి సార్, 10 లారీలు అవుతాయి సార్, 10 లారీలు అవుతాయి సార్. మాకు మేము గోవిందపేట సొసైటీకి అసలే పోము. దొడ్డి ఉన్నాయి, సన్న రకం రెండు ఉన్నాయి సార్. సన్న రకం ఒక లోడ్ అవుతుంది.
సార్, మళ్ళా సార్, ఆరుగురిని పెట్టి వాళ్ళే నింపాలా, వాళ్ళే కాంట వేయాలా, వాళ్ళే లేబరే సార్.
లేబర్ సార్, వీళ్ళు ఏం చేస్తారు సార్?
సార్, మా ప్రధాన సమస్య ఏంటంటే లేబర్ లేదు సార్. లేబర్ ఆరుగురు పెడుతున్నారు, ఆరుగురు నింపుడు కూర్చుంటారు, మళ్ళీ రెండు ఊర్ల లాళ్ళు.
ముత్తంపేట్ శీర్ష గ్రామాల రైతులు మరియు నాయకులు యాసంగి వడ్లు కొనుగోలు ఆలస్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. నెలల తరబడి మార్కెట్ యార్డులో నిల్వ ఉన్న ధాన్యాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో రైతులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. ప్రభుత్వం వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ముత్తంపేటలో ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు రైతులకు మద్దతుగా ధర్నాలో పాల్గొన్నారు. అయితే ఈ నిరసన కారణంగా ఆర్టీసీ బస్సులను కూడా అడ్డుకోవడంతో దాదాపు 50 మంది విద్యార్థినులు పరీక్షలకు హాజరు కావటానికి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షంలో తడుస్తూ దిక్కుతోచని పరిస్థితిలో వారు బులోరో వాహనంలో కాగజ్ నగర్ కు పరీక్ష రాయటానికి వెళ్లాల్సి వచ్చింది. రైతుల హక్కుల కోసం నిరసన తెలిపినప్పటికీ విద్యార్థుల ఇబ్బందులపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే రైతుల సమస్యను పరిష్కరించి ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని కోరుతున్నారు.
కౌటాల మండలం ముత్తంపేట గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని పక్కనే ఈ ప్రధాన రహదారిని అడ్డగించడం జరిగింది. ఇవాళ తడిసిన ధాన్యం రోడ్డు మీద పోసి రైతులు గగ్గోలు పెడతారు. కొంత ఆ జిల్లా అధికారులు, ఈ సివిల్ సప్లైస్ అధికారులు ఇంకనైనా నిద్ర నుంచి మేల్కోవాలి. రైతుల్ని నట్టేట ముంచే కార్యక్రమం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర 2320 రూపాయలు ఇస్తా అంటే కనీసం ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఒకవైపు సివిల్ సప్లైస్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేము తడిసిన ధాన్యాన్ని కొంటున్నామని పత్రికాముఖంగా చెప్తున్నారు. కానీ ఇక్కడ తీరా ఇక్కడ చూసే వరకు ఇక్కడ తడిసిన ధాన్యం కాదు, మాయిశ్చర్ 18% ఉన్నా కొనే పరిస్థితి లేదు. అట్లా మాయిశ్చర్ అని తప్ప తాలు అని చెప్పి 15-20 రోజులు టైం అంతా వేస్ట్ చేసినారు. ఇవాళ పర్యవసానం అకాల వర్షాలు వచ్చినాయి, చెడగొట్టుడు వాన వచ్చింది. ఈ రైతులు మొత్తం అగాధంలోకి నెట్టివేయబడ్డారు. కాబట్టి వెంటనే అధికారులు తేలుకోవాలి, ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. కల్లాలలో ఎట్ల ధాన్యం ఉన్నదో తప్ప తాలు మాయిశ్చర్ అనే కండిషన్స్ ఏవి పెట్టకుండా ఎక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం ఉందో ఆ ధాన్యాన్ని వెంటనే లిఫ్ట్ చేసే ఏర్పాటు చేయాలని నేను ప్రభుత్వం వారిని డిమాండ్ చేస్తున్నా. మేము ఈ పోరాటాన్ని, ఈ రాస్తారోకోను, ఈ రహదారి దిగ్బంధనాన్ని మొత్తం అధికారులు, జిల్లా అధికారులు వచ్చి ఈ రైతులకు భరోసా కల్పించే వరకు మేము ఇక్కడి నుంచి లేసేది.
విరోధుల శ్రీను అనే వ్యక్తి అడవి అన్నవరం ఆంధ్రప్రదేశ్ నుండి బయలుదేరి ఖమ్మంలో భాస్కర్, రాము, వినోద్లను కలిసి ఈ నలుగురు మరిపెడ, తొర్రూరు, వరంగల్ మీదుగా అక్రమంగా గంజాయి తరలించుతూ హైదరాబాద్లో అమ్మడానికి వెళ్తుండగా అదుపులోకి తీసుకోవటం జరిగింది. ఇక ఈ రోజు ఉదయం నమ్మదగిన సమాచారం రాగా రాజు ఎస్ఐ మరియు సిబ్బందితో రవీందర్ ఇన్స్పెక్టర్ ఆదేశాలను అనుసరించి ఈ రోజు ఉదయం ఉర్సుగుట్ట జంక్షన్ వద్ద ఉండగా ట్రాక్టర్లో గంజాయిని అక్రమంగా అడవి అన్నవరం ఆంధ్రప్రదేశ్ నుండి హైదరాబాద్ కు పైన తెలిపిన నలుగురు నిందితులు తక్కువ ధరకు కొనుగోలు చేసి హైదరాబాద్ కి అమ్మటానికి వెళ్తుండగా ఎస్ఐ రాజు మరియు సిబ్బంది పై నలుగురు నిందితులను పట్టుకుని అందులో ట్రాక్టర్ వాహనంలో ఉన్న 105 ప్యాకెట్లు సుమారు 210 కిలోలు 760 గ్రాములు గల గంజాయిని స్వాధీనం చేసుకుని ట్రాక్టర్ మరియు ట్రాక్టర్ కి పైలట్ వెహికల్ షిఫ్ట్ కార్ను నిందితుల దగ్గర ఉన్న 5 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇట్టి మొత్తం గంజాయి సుమారు 210 కిలోలు 760 గ్రాములు, వాటి యొక్క నిమిత్తం విలువ 1,05,38,000 రూపాయలుగా ఉంటుంది. ఇట్టి గంజాయిని తరలిస్తున్న నిందితులపై వరంగల్ నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్ నందు ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితులను జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. ఇక గతంలో గూగులోతు భాస్కర్ అలియాస్ స్వామి పైన, కేతావత్ రాము నాయక్ సన్ ఆఫ్ మేఘ్యా పైన, కొర్ర వినోద్ కుమార్ సన్ ఆఫ్ మంగ్యా పైన వివిధ పోలీస్ స్టేషన్లలో గంజాయికి సంబంధించిన కేసులయ్యి జైలు కూడా వెళ్లడం జరిగింది.
ఆగి దానికి ఖమ్మం అవుట్స్కట్స్ నుండి ఒక కారు కూడా ముందు పైలట్గా వస్తున్నది అనేది ఒక సమాచారం ఉంది. ఆ ట్రాక్టరు వాహనాలు కూడా 10 గంటల తర్వాత వరంగల్ నుండి హైదరాబాద్ పోతాయి అనేది నమ్మదగిన సమాచారం నాకు. ఇమీడియట్గా మా ఎస్ఐ గారు, మా ఇన్స్పెక్టర్ రవీందర్కు నాకు కూడా సమాచారం ఇస్తే అకార్డింగ్ యాక్ట్ ప్రకారము చేయండి కేసు, ఫస్ట్ అయితే అక్కడ పోయి సీజ్ చేయండి అని చెప్తే అతను మా సిబ్బందితో వెళ్ళటం అనుకున్న విధంగా ఇన్ఫర్మేషన్ సరైంది కాబట్టి ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ ట్రాక్టర్లో 11:30 గంటల సమయంలో రావటం అయింది. ఆ ట్రాక్టరు తర్వాత కార్ని ఇంటర్సెప్ట్ చేసి వాటిని చెక్ చేసే ట్రాక్టరు ట్రాలీ అడుగు భాగంలో రమారమి 210 కిలోల గాంజాయిని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన అటువంటి గాంజాయిని ఎవరైతే నేరస్తులు నలుగురు ఉన్నారో, ఇంక్లూడింగ్ శ్రీనివాస్ అనే డ్రైవరు, ట్రాక్టర్ డ్రైవరు, తర్వాత భాస్కరు, వినోద్ కుమార్, మరియు కేతావత్ రాము, ఈ నలుగురిని కూడా అదుపులో తీసుకొని వారిని జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క కేసు చేయటంలో చాకచక్యంగా వ్యవహరించినటువంటి మా ఇన్స్పెక్టరు, మా ఎస్ఐలు శ్రీకాంత్, రాజు మరియు సిబ్బందిని కూడా, రాజు సిబ్బంది, రాజు ఎస్ఐ గారిని కూడా అభినందిస్తూ డైరెక్టర్ గారికి, మా డైరెక్టర్ సార్ గారికి తగిన రివార్డు కోసం కూడా సిఫారసు చేయడం జరుగుతుంది. మీ ద్వారా ఒక విన్నపం ఏంటంటే, ఏదైతే మాకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయో 1908 టోల్ ఫ్రీ నెంబరు, అదే వాట్సాప్ నెంబర్ కూడా 8712671111. ఈ నెంబర్లన్నీ పబ్లిక్లకు ప్రాచుర్యం అంటే పంపిస్తే, బాగా వాళ్ళకు అర్థమయ్యేగా పంపిస్తే ఇంకా మాకు కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం తలపెట్టిందో మన రాష్ట్రం నుండి ఎలాంటి డ్రగ్స్ కూడా ఎరాడికేట్ చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం సంకల్పాన్ని మీ సహకారంతోనే నివృత్తి చేసేందుకు కూడా మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్లన్నీ ప్రాచుర్యం చేయండి. ఈ నెంబర్లన్నీ కూడా మా డైరెక్టర్ సారు కంట్రోల్ రూమ్కి వెళ్తాయనేది మీకు మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
జహీరాబాద్ ప్రజాపాలన ప్రగతి బాట సభలో TPCC working president Jaggareddy centre of attraction గా నిలిచారు. వేదికపై సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఆ సమయంలో వెనుక వరుసలో ఉన్న జగ్గారెడ్డిని తన పక్కకు పిలిపించుకున్నారు సీఎం రేవంత్. ఇద్దరూ మాట్లాడుకుంటూ పగలబడి నవ్వుకున్నారు. ఆ తర్వాత సీఎం పక్కనే కూర్చున్న జగ్గారెడ్డి నియోజకవర్గ సమస్యలతో పాటుగా జహీరాబాద్ నిమ్జ్ భూ బాధితుల సమస్యను రేవంత్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇక సీఎం ప్రసంగిస్తున్న సమయంలో జగ్గారెడ్డి పేరు ఎత్తగానే సభికుల నుంచి పెద్ద ఎత్తున హర్షాతికేతాలు వ్యక్తమయ్యాయి. భూ నిర్వాసితుల సమస్యను జగ్గారెడ్డి తన దృష్టికి తీసుకొచ్చాడని సీఎం రేవంత్ చెప్పారు. ఖచ్చితంగా నిర్వాసితుల అంశంపై ప్రకటన చేయాలని డిమాండ్ చేశారంటూ సభలో ప్రకటించారు. జగ్గారెడ్డి తన దృష్టికి తీసుకువచ్చిన అంశాలపై రేవంత్ రెడ్డి సానుకూల ప్రకటన చేశారు. నిమ్జిలో భూములు కోల్పోయిన 5,600 మంది నిర్వాసితులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామన్నారు. ఇంకా మిగిలిన వాళ్లకు సొంత భూమి ఉంటే వెంటనే ఇల్లు కట్టుకునేందుకు 5 లక్షలు మంజూరు చేస్తామని చెప్పడంతో సభలో చప్పట్లు మోగాయి.
పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన, పాఠశాలలు, అలాగే అర్బన్ ఫారెస్ట్ పార్క్. గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు నవ్వుల వెలుగులు పంచిన సీఎం గారికి, పెద్దలందరికీ.
నారాయణఖేడ్, జహీరాబాదు, బొంతపల్లి, మంబాపూర్, ఖాజాపల్లిలో అర్బన్ ఫారెస్ట్ పార్కులకు కూడా ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది వేదిక మీద.
ఇందిరమ్మను గెలిపించి రాష్ట్ర ప్రధాని చేసిన చరిత్ర ఈ మెదక్ జిల్లా ప్రజలది. ఆ ఇందిరమ్మ దయవలనే ఆర్డినెన్సే కానీ బీడీఎల్ఏ కానీ పటాన్చెరు ఇండస్ట్రీ ఈనాడు మళ్ళీ 5 లక్షలు కాదు 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీలో కేటాయింపులు పెంచింది. అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఇక్కడ దరఖాస్తు పెట్టుకోకుండా, ఒక అప్పలెంట్ అథారిటీ లేకుండా 5 సంవత్సరాలు నరకయాతన చూస్తే మళ్ళీ అలా భూభారతిని తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవానికి ఆ హక్కు, భూ హక్కును కల్పించాలనే ఉద్దేశంతో ఆనాడు ఇందిరమ్మ ఏ రకంగా అయితే లేదా.
సోదరుడు మాజీ విప్పు, మాజీ శాసనసభ్యులు మిత్రుడు జగ్గారెడ్డి గారు, ఏఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, చైర్పర్సన్ గారి తరఫున జగ్గారెడ్డి గారు వచ్చి నాకు ఒక సూచన చేసింది. నేను ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా, ఈ భూములు పోయిన వాళ్లకు మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఇందిరమ్మ పేరు శాశ్వతంగా గుర్తు పెట్టుకుంటారు, మీరు ప్రకటన చేయాల్సిందే అని జగ్గారెడ్డి గారు వచ్చి నా పక్కన కూర్చొని పంచాయతీ పెట్టింది. అందుకే ఇవాళ సురేష్ షెట్కార్ గారు స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా జగ్గారెడ్డి గారు మా దామోదర్ రాజ నరసింహ గారి సూచన మేరకు నేను ఈ వేదిక మీద నుంచి ఇక్కడ ఉన్న జహీరాబాద్ నిమ్స్లో 12,500 ఎకరాల భూమి ఎవరైతే కోల్పోయినో 5,600 కుటుంబాలు ఉన్నాయి. 5,600 కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తానని మీ మీ సొంత స్థలాలలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5,612 కుటుంబాలు ఉన్నాయి. మా అధికారులు సమాచారం అందించిండ్రు. ఇంకో 100 ఎక్కువైనా కూడా పర్వాలేదు, భూమి కోల్పోయిన ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ఈ వేదిక మీద నుంచి ఆ రైతులకు ఈ సంతోషకరమైన వార్తను చేరవేయాల్సిందిగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే భూమి పోయిన వాళ్ళందరూ కూడా ఈ సభకు రాకపోయి ఉండొచ్చు. అందుకే స్థానిక పార్లమెంట్ సభ్యులు, స్థానిక శాసనసభ్యులు, అదే విధంగా మా జగ్గారెడ్డి గారికి ప్రత్యేకమైన బాధ్యత ఇస్తున్నా. ఈ 5,612 కుటుంబాలను అందరినీ పిలిచి జగ్గారెడ్డి గారు మంచి భోజనం పెట్టి వాళ్ళ ఇండ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత మా జగ్గారెడ్డి గారి మీదనే పెడుతున్నా. వారు వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా పిలిచి వాళ్ళకు ఒక భోజనం, మంచి భోజనం పెట్టి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా వారికి సూచన చేస్తున్నా. అదేవిధంగా కలెక్టర్ గారికి, ఇతర ఉన్నతాధికారులందరికీ కూడా ఆదేశాలు ఇస్తున్నా. భూమి కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడానికి అవసరమైన కార్యాచరణను మొత్తం సిద్ధం చేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి ఆదేశాలు ఇస్తున్నా.
ఆలూరు మండలంలో అకాల వర్షాలతో సజ్జ పంటకు నష్టం జరిగిందని ఆలూరు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలూరు గ్రామానికి చెందిన రైతులు మీడియాతో మాట్లాడుతూ దిగుబడులు నీటిపాలు కావడంతో ఆవేదన వ్యక్తం చేశారు. వానకు తడిసిన సజ్జ మొలకెత్తి పనికి రాకుండా పోయిందని వాపోయారు. ప్రభుత్వం ఆదుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయిన సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో 50 మీటర్ల జాతీయ జెండాతో చౌటుప్పల్ బస్టాప్ నుండి వలిగొండ రోడ్డు వరకు తిరంగ యాత్ర ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డితో పాటు అధిక సంఖ్యలో దేశభక్తులు పాల్గొన్నారు. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు చూసినటువంటి దాడికి ప్రతిదాడిగా ఆపరేషన్ సింధూర్ని అడ్వాన్స్ టెక్నాలజీతో పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేశారు. దేశవ్యాప్తంగా ఆపరేషన్ సింధూర్ని జరుపుకోవటం జరుగుతోంది. దీనిలో భాగంగా ఈ రోజు చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రాల్లో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ అనేది ఒక ట్రయల్ మాత్రమే అన్నారు. దేశవ్యాప్తంగా తిరంగ ర్యాలీలు పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత్లో భాగమయ్యేంత వరకు తిరంగ ర్యాలీలు జరుగుతూనే ఉంటాయన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కుల మత రాజకీయాలకు అతీతంగా భారతదేశ భద్రతకు పనిచేస్తున్నటువంటి భారత సైనికులందరికీ మద్దతుగా ర్యాలీలో పాల్గొనాలని కోరారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
యాసంగి వడ్లు కొనుగోలు ఆలస్యంపై రైతుల ఆగ్రహం. చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో 50 మీటర్ల జాతీయ జెండాతో తిరంగ యాత్ర ర్యాలీ.
నార్కోటిక్స్ పోలీసులు నమ్మదగిన సమాచారంతో 1,05,38,000 రూపాయల విలువ గల అందాదా 210 కిలోలు 760 గ్రాముల నిషేధిత ఎండు గంజాయి పట్టివేత. పంట నష్టం ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు ఆవేదన.
ఇవి bulletin updates. Keep watching Sravya TV.